మార్నింగ్. కారుమంచి రమేష్ గారు ప్రస్తుతానికి ఈ వెంకటేష్ నాయుడు అనేటటువంటి ఒక పర్సన్ని కూడా మాకు సంబంధం లేదు, మరి TDP వాళ్ళతోటి ఆఫీసులో కూడా కూర్చొని ఫోటోలు తీసుకున్నారు అనేటటువంటి అంశాన్ని చాలా స్పష్టంగా చాలా క్లియర్గా చెప్పారు. మరి దానికి ఆన్సర్ TDP వాళ్ళే చెప్పాలి అని చెప్పినటువంటి పరిస్థితి. ఏంటి ఇదంతా కూడా ఒక కుట్ర అనుకోవచ్చా? అంటే ఎంపిక చేయడం కూడా, అంటే లిక్కర్ స్కామ్కి సంబంధించి మనీ రూటింగ్లో వాడే పర్సన్కి సంబంధించినటువంటి సామాజిక వర్గం నాది కానీ లాస్ట్లో ఉంది కాబట్టి చెప్తున్నా, అది కూడా టెక్నికల్గా ఎక్కడ అనుమానం రాకుండా ఆ ఓన్ని అంటే వెంకటేష్ అనే పేరు పక్కన పెట్టేసి నాయుడు అనేదాన్ని బాగా పెద్ద అక్షరాలతోటి చూపిస్తూ TDP తో కూడా సత్సంబంధాలు పెట్టుకుని దేవుడు ఒక కుట్ర అనుకోవచ్చా, లేకపోతే ఇదంతా కూడా ఒక ప్లాంట్గా చేశారా, ఏమై ఉండొచ్చు అంటారు మరి?
గుడ్ మార్నింగ్ రాజు గారు, మీకు ప్యానెల్లో ఉన్నటువంటి మిత్రులకు అలాగే ప్రైమ్ నైన్ వీక్షకులందరికీ. రాజు గారు, ఈరోజు we shall confine only for Venkatesh Naidu. Ramesh గారు చాలా చెప్పారు, మూడు వేల ఐదు వందల కోట్లు అన్నారు, టాంజానియా అన్నారు, గోల్డ్ బిస్కెట్లు అన్నారు. అవన్నీ చెప్పుకుంటా పోతే మనకు సమయం చాలదు. కానీ వెంకటేష్ నాయుడు అనే వ్యక్తితోటి కన్ఫైన్ అవుతాం. శనివారం నుండి వెంకటేష్ నాయుడు అనేటటువంటి వ్యక్తి బాగా ఫోకస్ అయ్యాడు సార్. శనివారం సాయంత్రం అరౌండ్ ఎయిట్ థర్టీ ఒక ప్రముఖ ఛానల్ బ్రేక్ చేసింది. చేసిన దగ్గర నుండి కూడా అసలు ఈ వెంకటేష్ నాయుడు ఏంటి, ఆ డబ్బు ఏంటి అనే దాని మీదే ప్రధానంగా మనం అందరం కూడా చర్చించుకుంటున్నటువంటి విషయం. ఇదే శనివారం సాక్షి పేపర్లో వచ్చినటువంటి ఒక చిన్న ఆర్టికల్ గురించి కూడా నేను చెప్పాలి. ఆరు వేల తొంభై మూడు కోట్ల రూపాయలు విలువైన రెండు వేల రూపాయల నోట్లు ఇంకా చేరలేదు ఆర్బీఐకి అనేది సాక్షి పేపర్లో శనివారం రోజు తొమ్మిదో పేజీలోనో పదో పేజీలోనో మీరు చూసుకోవచ్చు. ఇది పక్కన పెడదాం. అయితే సార్, ఈ ఈ వెంకటేష్ నాయుడు ఎప్పుడు అరెస్ట్ అయ్యాడు సార్? జూన్ పదిహేడు రెండు వేల ఇరవై ఐదున సార్. ఎక్కడ అరెస్ట్ అయ్యాడు సార్? బెంగళూరు ఎయిర్పోర్ట్ లో సార్. ఏ సందర్భంలో సార్?
అవును,
లిక్కర్ స్కామ్ లో ఉన్నటువంటి మాజీ చంద్రగిరి మాజీ ఎమ్మెల్యే చెవిరెడ్డి భాస్కర్ రెడ్డి గారు కొలంబో పారిపోతుండగా ఇదే వెంకటేష్ నాయుడిని, చెవిరెడ్డి భాస్కర్ రెడ్డి గారిని లుకౌట్ నోటీసుల ద్వారా జూన్ పదిహేడవ తారీఖున బెంగళూరు ఎయిర్పోర్ట్ లో అరెస్ట్ చేశారు సార్. ఇప్పుడు ఎవరికి సంబంధం సార్? ఎవరితో పారిపోతున్నాడు సార్ ఈ చెవిరెడ్డి భాస్కర్ రెడ్డి గారితోట, లేదంటే తెలుగుదేశం నాయకులతోట సార్? సార్ ఇప్పుడు మా నాయకుల దగ్గరికి రోజుకి వంద మంది వస్తారు సార్. ఆ ఫోటోలు ఎలా ఉంటాయి?
అవును.
వేల మంది మధ్యలో చెవిరెడ్డి భాస్కర్ రెడ్డి గారు సెక్యూరిటీని కూడా దాటించి తీసుకుని జగన్మోహన్ రెడ్డి గారికి ఇదిగోండి సార్, ఇతనే చెవిరెడ్డి, ఇతనే మన వెంకటేష్ నాయుడు అని పరిచయం చేస్తుంటే, అవునా ఇతనేనా శభాష్ అంటున్నట్లుగా ఉన్నటువంటి ఫోటోలు కొన్ని వందలు వచ్చాయి సార్. సార్ ఒక్కసారి ఈ ఫోటో చూడండి సార్. ఒకసారి ఈ ఫోటో చూస్తే ఇది వీళ్ళు సెట్టింగ్ వేసుకున్నారు కదా సార్, సంక్రాంతి సెట్టింగు.
ఉమ్.
ఆ సంక్రాంతి సెట్టింగ్ రోజు చెవిరెడ్డి భాస్కర్ రెడ్డికి కొన్ని వందల మందో వేల మందో ఉన్నారు సార్ అక్కడ. వాళ్ళందరినీ దాటుకుని తీసుకొచ్చి ఈ వ్యక్తిని, ఇతనే సార్ చెవిరెడ్డి, మరి ఇతనికి అంతకంటే ముందే పరిచయం ఉందో లేదంటే సార్ మిమ్మల్ని కలవటానికి వెంకటేష్ నాయుడు వచ్చాడనో ఏదో జరిగింది.
ఉమ్.
అంతమంది సెక్యూరిటీ మధ్య దాటుకుంటా వచ్చి చెవిరెడ్డి భాస్కర్ రెడ్డి గారు ఈ వెంకటేష్ నాయుడిని, మరి వెంకటేష్ నాయుడు మరి నిజంగా ఇందాక Janasena మిత్రులు అన్నట్టు ఈయన పేరేంటో కూడా ఇంకా క్లియర్గా తెలియదు, ఇతనికి పరిచయం చేసినటువంటి సందర్భం సార్.
ఉమ్. ఉమ్.
రెండు వేల పంతొమ్మిదికి ముందు ఒక ఆవారాగాడు సార్ వీడు, రోడ్ల మీద తిరిగేటటువంటి వ్యక్తి ఈరోజు ప్రత్యేక విమానాల్లో అనకూడదు సార్, మరి హీరోయిన్లతోటి ప్రత్యేక విమానాల్లో దిగుతా సెల్ఫీ వీడియోలు, మళ్ళీ ప్రమోషనల్ వీడియోలు అవన్నీ పెట్టుకు తిరగటం.
ఉమ్. ఉమ్. ఉమ్.
ఇప్పటికైనా కానీ ప్రజలందరికీ మీ సాక్షి టీవీలోనే ఒక పోల్ పెట్టండి, వెంకటేష్ నాయుడు ఏ పార్టీకి చెందినటువంటి వ్యక్తి, వెంకటేష్ నాయుడికి ఇందులో సంబంధం ఉందా లేదా అనేది ఒక పోల్ పెట్టి మీరు ప్ర ప్రజలను అడగండి ప్రశ్న, మీకు తెలుస్తుంది ఏంటనేది.
ఉమ్.
ఇంకో మాట అన్నారు సార్ మన అన్న రమేష్ గారు, వెంకటేష్ నాయుడు ఇప్పుడు ఈ రెండు వేల రూపాయల నోట్ల గురించి చెప్పాము, ఆ తర్వాత లిక్కర్ స్కామ్ అసలు జరగలేదు అని అన్నాడు సార్.
రమేష్ గారు. ఉమ్.
ఇది కూడా ఒక పోల్ పెట్టండి, లిక్కర్ స్కామ్ జరిగిందా జరగలేదా అనేది కూడా ఒక సాక్షి ఛానల్లో ఒక పోల్ పెట్టండి, ప్రజలు చెప్తారు లిక్కర్ స్కామ్ జరిగిందా లేదా అనేటటువంటి విషయాలు.
ఉమ్. ఉమ్.
ఇక వెంకటేష్ నాయుడు గారు సార్ పది లక్షల రూపాయలు వ్యయం పెట్టి కేటీఆర్ గారి పుట్టినరోజు సందర్భంగా పేపర్ యాడ్ ఇచ్చారు సార్.
ఉమ్. ఉమ్. ఉమ్.
ఈయన వార్షిక ఆదాయం నాలుగు లక్షల తొంభై ఐదు వేల రూపాయలు అని చెప్పేసి అఫిడవిట్లో ఇచ్చున్నారు సార్. మరి పది లక్షల రూపాయలు ఒక పేపర్ యాడ్ ఇచ్చారు అని అంటే నేను విమర్శించేది ఏంటంటే చెవిరెడ్డి భాస్కర్ రెడ్డి వెంకటేష్ నాయుడు తోటి ఆ యాడ్ ఇప్పించాడు. ఇంకా చెవిరెడ్డి భాస్కర్ రెడ్డి గారు నీతి సూక్తులు చెప్తా ఉన్నారు సార్. మా తమ్ముడు మద్యం వల్ల చనిపోయాడు, ఇంకో ఇంకొక వాళ్ళ కుటుంబ సభ్యుడు ఎవరో మద్యం వల్ల చనిపోయాడు, అట్లాంటిది నేనా మద్యం వ్యాపారం చేస్తానా అని చెప్పేసి వెంకటేశ్వర స్వామి పేరు కూడా తీసుకొచ్చారు సార్. వెంకటేశ్వర స్వామి పేరు తీసుకొచ్చిన నాలుగు రోజుల్లోనే వెంకటేశ్వర స్వామి మరి గట్టిగా అనుకున్నట్టున్నారు సార్.
ఉమ్.
ఈ లింకులన్నీ కూడా బయటపడ్డాయి సార్.
ఉమ్.
ఈ వీడియో ఏంటంటే బిగ్ బాస్కి సాక్ష్యాలతో సహా చూపించాలంట, ఇదిగో ఇంత డబ్బు లెక్క పెట్టాం, ఈ డబ్బు నా దగ్గరకు వచ్చేటప్పటికి ఇంత ఉంది, మరి ఫైనల్ డెస్టినేషన్ చేరేటప్పుడు కూడా ఇంతే ఉండాలి అని చెప్పి ఫైనల్ డెస్టినేషన్ వాళ్ళు కూడా రిసీవింగ్ వీడియో తీసుకొని పెట్టుకోవాలేమో మరి.
ఓకే. ఉహుం.
ఇవన్నీ కూడా సాంకేతిక పరిజ్ఞానం ఉపయోగించి రిట్రీవ్ చేసినటువంటి వీడియోలు.
ఉమ్.
చెవిరెడ్డి భాస్కర్ రెడ్డి ప్రధాన అనుచరుడైనటువంటి వెంకటేష్ నాయుడు ఫోన్లో నుంచి రిట్రీవ్ చేసినటువంటి వీడియోలు ఇవన్నీ కూడా.
ఉమ్.
ఈ హీరోయిన్లతో ఫోటోలు, స్పెషల్ ఫ్లైట్లు, చార్టెడ్ ఫ్లైట్లు అవొక పక్కన పెడితే సార్, ఇప్పటికిప్పుడు ఈ రోజు కూడా మా గుంటూరు జనరల్ హాస్పిటల్ కానీ విజయవాడ జనరల్ హాస్పిటల్ కానీ వెళ్తే డయాలసిస్ పేషెంట్లతోటి బెడ్లు నిండిపోయి ఉన్నాయి సార్.
ఉమ్. ఉమ్.
డయాలసిస్ పేషెంట్లతోటి బెడ్లు నిండిపోయి ఉన్నాయి సార్.
అవును.
కడుపు తరుక్కుపోతూ ఉంటుంది ఈ డబ్బు పక్కన పెట్టిన వాళ్ళని చూస్తూ ఉంటే.
ఇవన్నీ చాలక అసలు లిక్కర్ స్కామే జరగలేదు, ఆ సరే అయిపోయింది. చెవిరెడ్డి సారీ ఈ వెంకటేష్ నాయుడుతో మాకు సంబంధం లేదు, మా మా వెంకటేష్ నాయుడు వేరే ఉన్నాడు, ఆ డబ్బులు వెంకటేష్ నాయుడుకి సంబంధించిన రియల్ ఎస్టేట్లోవి, రెండు వేల రూపాయల నోట్లు రద్దు అయిపోయినాయి. ఎవడికి చెప్తాడు సార్ ఈ పిట్ట కథలన్నీ? జనాలు ఏమన్నా పిచ్చోళ్ళు అనుకుంటున్నారా ఇంకా మీ పిట్ట కథలు విని? ఆహా నిజమా, లిక్కర్ స్కామే జరగలేదా, ఓకే అయితే, ఓ చెవిరెడ్డి భాస్కర్ రెడ్డి గారు ప్రధానమంత్రుడు వెంకటేష్ నాయుడు మీ పార్టీ కాదా, ఆ సరే అయితే, అరే అసలు ఆ డబ్బు రియల్ ఎస్టేట్లోదా, అరే మేము ఇంకా ఇందులో అనుకున్నామే, సరే అయితే అనే రోజులు పోయినాయి రమేష్ గారు. ఈరోజు సాక్ష్యాధారాలతో సహా ఆ డబ్బు ఎవరిది, ఎక్కడికి, ఆ ఫైనల్ డెస్టినేషన్ ఎక్కడికి చేరింది అనేటటువంటి ప్రతి అంశం కూడా నాకు తెలిసి ఇంకొక వారం రోజుల్లో ఆగస్టు పది నుండి పదిహేను తారీఖు మధ్యలో మరొక ఛార్జ్ షీట్ పడుతుంది. ఆ ఛార్జ్ షీట్లో మరిన్ని వివరాలు మనకు తెలుస్తాయి. ప్రజలందరికీ కూడా ఈరోజు మరి బోల్డ్గా ఈరోజు వైఎస్ఆర్ Congress పార్టీని దోషిగా తేల్చి ఈరోజు జనాల్లో నిలబెట్టినటువంటి పరిస్థితి ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో.
Okay
ఇంకా మీరు బుకాయిస్తా ఉంటే ఏం చెప్పుకోవాలో కూడా ప్రజలు చూస్తా ఉన్నారు.
okay
సో ఈ వెంకటేష్ నాయుడు ఈ లీలలు ఇంకా ఇవన్నీ కూడా మరికొన్ని మరికొన్ని కూడా బయట పడతాయి.
okay sir.
ఖచ్చితంగా ఈ లింకులు ఏంటనేది కూడా డెఫినెట్లీ బయటకు వస్తాయి. వీళ్ళు ఒక ఫోటో గట్టిగా చూపిస్తా ఉన్నారు Sir.
Yeah okay.
ఆ ఫోటోలో మా పార్టీకి చెందినటువంటి ఒక సెంట్రల్ మినిస్టర్ గారు, ఇద్దరు ఎంపీలు ఉన్నారు.
అవును అవును, దానికి ఆన్సర్ చేయాలి మీరు.
అవును సార్, ఇప్పుడు అది ఎప్పుడు సార్ ఫోటో? ఆయన సెంట్రల్ మినిస్టర్ అయినాకో ఆ ముగ్గురు ఎంపీలు అయినాకో ఉండుంటుంది ఆ ఫోటో డెఫినెట్లీ. ఈ స్కామ్ ఎప్పుడు జరిగింది సార్? అంతకు ముందు జరిగింది. ఎవరు వచ్చినా ఫోటో దిగుతారు కదా సార్, ఎవరు వచ్చినా ఫోటో దిగేది వేరు, వేల మందిలో తీసుకెళ్లి ప్రత్యేకంగా ఫోటో తీయించేది వేరు.
ఓకే,
వేల మందిలో ఉండగా తీసుకుని వెళ్ళి ప్రత్యేకంగా ఫోటో తీ
అంటే ఇదేంటిది ప్లానింగా? అంటే ఇప్పుడు సరే సరే ఇప్పుడు ఒకటి ఇప్పుడు ఒకటి ఒకటి వంశీ గారు, ఇప్పుడు ఏంటంటే సరే ఆయన YCP తోటి అనుబంధం ఉన్నటువంటి పర్సన్, వీళ్ళతో వచ్చి ఫోటో దిగాల్సినటువంటి అవసరం ఉండదు కదా.
గారు
మరి ఫోటో దిగారు అంటే ఏంటి, ఇదేమైనా కుట్రనా లేకపోతే నిజంగా లింకులు ఉన్నాయా?
ఎందుకు ఉండదు సార్? డెఫినెట్లీ ఉంటుంది సార్, డెఫినెట్లీ ఉంటుంది సార్. వీళ్ళ వీళ్ళ బుద్ధి ఎలా ఉంటుందంటే, ఎప్పుడో ఒక రోజు ఈ లిక్కర్ స్కామ్ స్టార్ట్ అయింది, దీనిలో మనం పట్టుబడతాం, పట్టుబడాలంటే మన పార్టీ కాదు వేరే పార్టీ అని చెప్పుకోవాలి మనం.
ఓకే
ఇవన్నీ తేల్చాలంటే నువ్వు వెళ్ళి తెలుగుదేశం ఎంపీలతోటి మంత్రులతోటి కూడా ఫోటోలు దిగు అని చెప్పేసి ఆ సక్కల శాఖల మంత్రి ఉన్నాడు కదా సార్, సజ్జల రామకృష్ణారెడ్డి ఇచ్చుంటాడు సార్ ఈ పుచ్చు సలహా.
ఓకే
ఢిల్లీ వచ్చేసి మా ఎంపీ లాబీల్లోకి వచ్చేసి ఫోటోలు దిగుంటాడు.
ఓకే yeah
ఎంతో ఉన్నాయి కదా సార్, పాపిష్టి డబ్బు ఉంది కదా, ప్రత్యేక విమానంలో ఢిల్లీ వెళ్ళుంటాడు. వెళ్ళిపోయి మరి మా ఎంపీల దగ్గరికి వెళ్ళిపోయి ఫోటోలు దిగుంటారు.
okay
మీ అభిమాని సార్ అని చెప్తాడు సార్, ఎవరు కాదంటారు సార్, వెరిఫై చేసుకోవట్లేదు కదా.
okay
రోజుకు మా పార్టీ కార్యాలయానికి వేల మంది వస్తారు సార్.
అవును.
సార్ మీరు నమ్మరు, మొన్న ఒక వ్యక్తి సిద్ధం స్టిక్కర్ పెట్టుకుని మా పార్టీ ఆఫీస్కి గ్రీవెన్స్ పట్టుకుని వచ్చాడు. ఫోనుకు సిద్ధం స్టిక్కర్ ఉంది, గ్రీవెన్స్ పట్టుకుని YCP మాజీ ఎమ్మెల్యే మా దగ్గర కోట్లు దొబ్బేశాడని చెప్పి వచ్చాడు సార్ గ్రీవెన్స్కి.
ఓకే ఓకే అవన్నీ జరుగుతుంటాయి. యా
మేము వెరిఫై చేసుకోం కదా ఎవడేంటనేది.
ఓకే ఓకే యా.